అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ముందుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పేరు కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంత అంతమందికి తల్లికి వందనం డబ్బులు వేసినందుకు గాను మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, మన కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మా మా నిజాం అలీ కాలనీలో హై హై స్కూల్ ఏర్పాటు చేసినందుకు గాను ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి ప్రత్యేకంగా మా నిజాం అలీ కాలనీ ప్రజలందరి తరపున అభినందనలు తెలియజేస్తున్నాము. ఇంకోటి ఏమిటంటే మన కదిరి పట్టణం నందు కుక్కల బెడద ఎక్కువగా ఉంది సార్. ఈ కుక్కల బెడద వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఎక్కడ చూసినా, ఏ వీధిలో చూసినా కుక్కలు. ఈ ఈ కుక్కల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. మొన్న రీసెంట్గా మన మున్సిపల్ వర్కర్ ఒకరికి కూడా కర కరవడం జరిగింది. చిన్నపిల్లలకి కరవడం జరుగుతుంది. ముసలి వాళ్ళు ఏదైనా చేతిలో పట్టుకొని పోతుంటే వాళ్ళకి కరవడం జరుగుతుంది. దీనిపైన ప్రత్యేక చర్య తీసుకొని ఈ కుక్కలను మీరు ఏం చేస్తారో తెలియదు కానీ ఈ కుక్కల బెడద నుంచి ప్రజలను కాపాడాలని, అలాగే కదిరి పట్టణ ప్రజలను కాపాడాలని కోరుకుంటున్నాను. ఇంకోటి, ఈ దోమల బెడద కూడా చాలా ఎక్కువ ఉంది సార్. ఈ దో ఫాగింగ్ చేయించి చాలా రోజులు అవుతుంది, కానీ మనం మున్సిపాలిటీ ఎందుకు పట్టించుకోవడం లేదు అర్థం కావడం లేదు. ఈ దోమల వల్ల రోగాల బారిన పడి ఆసుపత్రులకు పోలి చా చూపించుకునే దానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు పబ్లిక్. కాబట్టి ఈ దోమల కోసం ఫా ఫాగింగ్ చేయించాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మన కదిరి మున్సిపాలిటీకి సంబంధించిన కూరగాయ కూరగాయల మార్కెట్ నందు గల రూములు ఎవరెవరి చేతుల్లో ఉన్నాయి, ఎవరు చేస్తున్నారు అని చెప్పేసి చాలా ఎంక్వైరీ దీనిపైన ఎంక్వైరీ చేయాల్సిందిగా కోరుతున్నాను. రూముల్లో అసలు వాళ్ళు ఎవరు, నకిలీలు ఎవరు కూడా తెలియకుండా ఉంది. ఈ నకిలీలను ఏరివేసి అసలు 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 వ్యక్తులను అక్కడ ఇది చేయాల్సిందిగా కోరుతున్నాను. దీనిపైన ఒక కమిటీ వేసి ఎంక్వైరీ చేసి అక్కడ జరుగుతున్న అవినీతిని అరికట్టవలసిందిగా కోరుకుంటున్నాను.